యువతకు స్ఫూర్తి ప్రదాతవయ్యా స్వామి వివేకానందుడా, ప్రపంచానికి మంచిని పంచిన మానవ కారణ జన్ముడా. చెడు వ్యసనాలకు బానిసలయ్యి చెడు మార్గంలో యువతంతా జీవిత గమ్యం తెలియకున్నారు ఏమిటయ్య ఈ వింత. పసి వయసులో పడి లేసి నడిసిన అనుభవాలనే మరిసి, కసితో లక్ష్యం కార్యదీక్షతో చేరడమే వదిలేసి, పిరికితనముతో సోమరితనమును అలవరుచుకునే యువత సంకల్పముతో సాధించాలిర చెప్పుకునేలా ఘనత. యువతకు స్ఫూర్తి ప్రదాతవయ్యా స్వామి వివేకానందుడా, ప్రపంచానికి మంచిని పంచిన మానవ కారణ జన్ముడా. సమీకరించి సభలను పెట్టి చాటిన దేశపు చరిత, అజ్ఞానపు చీకట్లను ఈడ్చిన వివేకానందుని ఘనత. క్రమశిక్షణతో లక్ష్యాన్ని చేరడమేర విజేత, తెలుసుకొని తెలివిగా అడుగయ్యర భవిష్యత్తు భారత యువత. యువతకు స్ఫూర్తి ప్రదాతవయ్యా స్వామి వివేకానందుడా, ప్రపంచానికి మంచిని పంచిన మానవ కారణ జన్ముడా.
నరేను ఫౌండేషన్ స్థాపించి కదిలెను డాక్టరు సాబు. అమృత పిల్లల దావఖానుతో సారు సురేంద్ర బాబు. మంచితనం తన ప్రేమానురాగం కాపాడే పిల్లల ప్రాణం. సమాజ సేవకు అందించరా మరువలేనిది సాయం. సమాజ సేవకు అందించరా మరువలేని సాయం. సమాజ సేవకు అందించరా మరువలేనిది సాయం.
ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళకి మనం హెల్ప్ చేసినప్పుడు వాళ్ళకు కూడా ఇంకొకరికి హెల్ప్ చేయాలన్న మనస్తత్వం తప్పకుండా వస్తుంది. ఈ ప్రపంచంలో మనిషికి సాయపడేది ఆ దేవుడు కాదురా, మనిషికి మనిషే సాయ.
రక్తదాన శిబిరం. రక్తదాన శిబిరం 2023 అక్టోబర్ 1వ తేదీ ఆదివారం. ఈరోజు National Voluntary Blood Donation Day సందర్భముగా మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యములో తలసేమియా చిన్నారుల కోసం ఈరోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు పొన్నూరు అంబేద్కర్ సెంటర్లో యాసిన్ ప్లాజా ముందు రక్తదాన శిబిరం నిర్వహించబడుతుంది. అత్యవసర సమయంలో ఉన్నవారికి మరియు తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారి కోసం నిర్వహించబడుతున్న ఈ రక్తదాన శిబిరం నందు రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించువారు మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్, పొన్నూరు.
తలసేమియాతో వసివాడుతున్న లేత ప్రాణాల కోసం రక్తదానమే కైక మార్గమని ముందడుగు వెయ్యరా. రహదారులెంట అనుకోని రీతిగా ప్రమాదాల పాలైతే రక్తం కొరకు ఆ ఎదురు చూపులకు రక్తదాత వైరారా. అంతా మన వారే అనుకుంటూ రక్తదానమే చేయాలి. ప్రాణాలను నిలిపే దిశగా మన పయనం సాగాలి. మనలో రక్తదానంపై అవగాహన పెరగాలి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే రక్తదానమే చేయాలి.
వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సెక్రటరీ శేషరాము గారికి, మూర్తిమణి గారికి, మన ఉమాశంకర్ తరఫున నేను అందరిని ఆహ్వానిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కౌన్సిలర్ లక్ష్మి గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక టీం మెంబర్ని, అందువల్ల ఉమాశంకర్ తరఫున నేను అందరిని ఆహ్వానిస్తూ, మనకి ఉమాశంకర్ ఎంతో కష్టపడి 76వ రక్తదాన శిబిరం అరేంజ్ చేసినందుకు, మమ్మల్ని ఆయన ఇన్వైట్ చేసినందుకు నేను సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, అందరికీ సంక్రాంతి, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఫస్ట్ మంత్రి గారు కోరుకుంటున్నాను. ఈ 76వ
మేము లయన్స్ క్లబ్ ఆఫ్ పొన్నూరు స్వర్ణపురి మహిళ నుంచి వచ్చాము. ఈ ఎన్నోసార్లు కార్యక్రమాలు పెట్టారని తెలుసు, కానీ మాకు ఈ కారణాల వల్ల మేము బయటకు వెళ్ళాల్సి, ఈ ప్రోగ్రాంల వల్ల మేము రాలేకపోయాం.
హృదయ శోభ అనసూయ అంటే ఇది ఒక ఫోటో
రాత్రి ఉమాశంకర్ గారు ప్రత్యేకంగా మమ్మల్ని ఇన్వైట్ చేశారు కాబట్టి మా క్లబ్ తరఫున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
లేదా చిన్న వీడియో.
ముఖ్యంగా వివేకానందుని గురించి మనం మాట్లాడుకున్న విషయాల్లో యూత్ని ఎంతో ఇంప్రెస్ చేశారు ఆయన. చాలా తక్కువ కాలమే ఆయన జీవించారు, అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా అందరి మనసుల్లో ఆయన జీవించే ఉన్నారు. కారణం ఏంటంటే సేవ. ఈ సేవ అనేది ఆ పదాన్ని పట్టుకొని ఈరోజు యూత్ ఇలా ముందడుగు వేయటం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ విషయాల్లో నేను ఉమాశంకర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను, నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సేవ స్వచ్ఛమైంది, ఇది ఎవరిని ఏమీ ఆశించేది కాదు. ఇలాంటి యువకుల కోసమే ఆయన కష్టపడ్డారు ఆయన జీవితం అంతా కూడా. అలాంటి వారిని స్మరించుకోవడం నిజంగా మన అందరి అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉమాశంకర్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మరిన్ని కార్యక్రమాలు ఇట్లాంటివి ఆయన ఏర్పాటు చేయాలని, అందరినీ సంఘటితపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. లక్ష్మీ కుమారి మాట్లాడతారు ఇక్కడ, ఒక్క నిమిషం మాట్లాడి, ఇందాక కూడా మిస్ అయ్యారు.
మేము మాట్లాడాము.
తెలిసిన వాళ్ళు మాట్లాడారు.
బ్లడ్.
చేసిన వివేకానంద జయంతి సందర్భంగా విచ్చేసిన సహృదయులందరికీ ముందుగా వివేకానంద జయంతి శుభాకాంక్షలు. వివేకానందుడి స్ఫూర్తి ఏంటంటే ఆయన ఇప్పటికీ ఆయన యూత్కి ప్రతీకగా చెప్పుకుంటాం. ఎందుకంటే ఆయన చెప్పిన ఒకటే సూక్తి, పిల్లలకి లేవండి, మీ లక్ష్యం నెరవేరేదాకా విశ్రమించకండి అని. అది మనందరిలో స్ఫూర్తి కావాలి. ఈ రక్తదాన శిబిరం చేస్తున్నందుకు చాలా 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 76వ రక్తదాన శిబిరం చాలా చాలా గ్రేట్ అండి, ఇన్నాళ్ళు కండక్ట్ చేయడం అనేది. అలాగే ఆయన చెప్పింది మరొకటి ఏంటంటే, ముసలి వాళ్ళు మంచి వాళ్ళు బలహీనులు కన్నా చెడ్డవాళ్ళైనా బలవంతులు మంచిదంటారు. ఎందుకంటే ఆ చెడ్డవాడిని మనం మార్చుకోవచ్చని. శాంతి కాముకులై ఉండి నీరసంగా ఉన్నవాళ్ళు ఏమీ చేయలేరు, శాంతి శాంతి అంటే తప్పితే. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్య రక్తదాన శిబిరం ద్వారా అవసరమైన వాళ్ళకి రక్తదానాన్ని ఇస్తూ ఇంకా ఇంకా ఆరోగ్యవంతులు చేస్తూ. అందరికీ నమస్కారాలు. స్వామి వివేకానంద సాష్టాంగ ప్రణామాలు.
పెంచుకుంటూ మొదటి నుంచి కూడా వివేకానంద దాదాపు 30 సంవత్సరాల నుంచి విశ్వ హిందూ పరిషత్ తరఫున ఈ కార్యక్రమాన్ని చాలా పెద్దగా ఎత్తున జరిపేవాళ్ళం. ఆయన యువకులకి ఇనుప కండలు ఉక్కు నరాలుతో మీరు పనిచేయండి అని చెప్పి ఆయన ప్రబోధించారు. భారతదేశానికి అఖండమైనటువంటి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకి యువకులే పునాది రాళ్ళు అని చెప్పి, అందుకని ఆయన యువకుల్ని బాగా మీరు భక్తి కోసం అని చెప్పి దేవాలయాలకు వెళ్ళి భజనలు చేసే కంటే కూడా వ్యాయామశాలలకు వెళ్ళండి అని ప్రోత్సహించాడు ఆయన. ఎందుకంటే దృఢంగా ఉంటేనే మనుషులు చేస్తారు. ఆయన నచికేతుడిని ఉదాహరణగా చెప్తుండేవాడు. అట్లా దీక్ష పట్టుదల కలిగినటువంటి యువకులే దేశానికి వెన్నెముకని. మరి ఈ దేశం గురించి తెలుసుకోవాలంటే రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు, భారతదేశం గురించి తెలుసుకోవాలంటే వివేకానంద స్వామి గురించి తెలుసుకోండి అని. ఎందుకంటే ఆయన రూపుదాల్చినటువంటి భారతీయత ఆయన. అందుకని ఆయన దేశభక్తి, తర్వాత ఆయన మంచి ఆధ్యాత్మికవేత్త. మరి ఈనాడు ఆ తర్వాత గాంధీ గారి కంటే ముందు ఆయన స్వాతంత్ర ఉద్యమానికి అంకురార్పణ చేసినటువంటి మహనీయుడు. ఆధ్యాత్మిక పునాదుల మీద రాజకీయ పోరాటాన్ని చేశారు. అందుకని మన పటేల్ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, గాంధీ మహాత్ముడు కానీ, వీళ్ళందరికీ కూడా వెనకాల ఆయన ఇచ్చినటువంటి కూటమే, వివేకానంద ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తితోనే వారందరూ కూడా ఈ స్వాతంత్రం ఎంతోమంది వాళ్ళు మనకు పై కనిపించే వాళ్ళు కనిపించకుండా ఉరికంబాలకు వేలాడినటువంటి మహనీయులు బోల్డు మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వివేకానంద స్ఫూర్తి. మరి అటువంటి మహనీయుడు ఈ రోజున మనకి జయంతి రోజున మనం ఆయన తలుచుకుంటున్నాము. ఆయన లిటరేచర్ చదవాలి, మరి వ్యాసరచన పోటీలు పెట్టుకోవాలి. ఆయన గురించి మనం ఇంకా చాలా ఈనాటి తరానికి బాలబాలికి తెలియచెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజున రక్తదాన శిబిరం పెట్టారు, చాలా మంచి శిబిరం ఇది. మరి 76వ శిబిరం అంటే మాటలు కాదు. ఈనాటి నుంచి అకుంఠితమైన దీక్షతో ఎక్కడ ఆపకుండా చేస్తున్నారంటే ఈ నిర్వాహకులను అభినందిస్తూ మమ్మల్ని కూడా ఇక్కడికి ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
మనం అందరము ఆహ్వానిస్తూ వారిని వీటి గురించి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
వివేకానందుడు, నరేంద్రుడు, ఆ పేరు వింటేనే ఎవరికైనా ఆయన గురించి తెలిసిన వాళ్ళకి గూస్ బంప్స్. అంత గొప్ప వ్యక్తి ఆయన. మనది ఒక కర్మభూమి. ఈ కర్మభూమిలో యువతకి ఎక్కువ ప్రాధాన్యత రావాలి. ఇప్పుడు మీరందరూ యువకులే. అలాంటి యువశక్తిని పెంచాలి అంటే ప్రతి ఒక్కరికి వ్యాయామం తప్పనిసరి. అది చెప్పారు. అది మన దురదృష్టం ఏంటంటే ఆయన చాలా చిన్న వయసులో యువకుడుగా ఉండగానే పరమపదించారు. కానీ ఆ కొంచెం టైంలోనే ఆయన దేశానికి ఎంతో స్ఫూర్తిని, ఈ రోజు కూడా మనం ఆయన్ని స్మరించుకుంటున్నామంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి అయితే, ఆయన వచనాలు, ప్రవచనాలు, ఆయన రాసిన బుక్స్ ఒక్కొక్కటి చదువుతూ ఉంటే, కానీ అది ఆచరించడంలో మనం చాలా బలహీనలు. ఎందుకంటే మనం మానవులం కాబట్టి మనం చాలా బలహీనత ఉంది. వీటన్నిటిని జయించాలి అంటే మనం కంపల్సరీ ప్రతిరోజు వ్యాయామం అనేది చెయ్యాలి. అది వాకింగ్గా, ఎక్సర్సైజ్గా అని ఇలా యువకులకి ఆ స్ఫూర్తిని మీరు ఇస్తే ఇలాంటి రక్తదాన శిబిరాలు చాలా వస్తాయి. ఇప్పుడు చాలామంది ఏంటంటే మాదక ద్రవ్యాలకు అలవాటు పడి శరీరాలు చెడిపోవటం, మళ్ళీ మనకి మెయిన్ షుగర్, థైరాయిడ్, బీపీ ఇలాంటివి చాలా చాలా చిన్న వయసులోనే ఎఫెక్ట్ అవుతాయి. ఇవన్నీ ఎఫెక్ట్ అవ్వకుండా ఈ సమాజం బాగుండాలి, ఈ యువత బాగుండాలి అంటే వ్యాయామం కంపల్సరీ. మీరు ఈ ఒక్క రక్తదాన శిబిరంతో కాకుండా దాంట్లో కనుక మీరు ముందుకు వెళ్ళగలిగితే ఇలాంటి జయంతులు మీరు ఇంకా 100 చేయగలరు. అంటే 100 సంవత్సరాల తర్వాత కూడా మీరు ఉండొచ్చు అన్నమాట. అంత అదే నేను కోరుకునేది. వివేకానందుడు అంటే ఆయన ప్రవచనాలు కాదు, అది కాదు, ఆయన యువతని ఎలా స్ఫూర్తి ఇచ్చారో ఆ స్ఫూర్తితోటి మీరు యువతని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తే ఆయన ఆత్మ చాలా సంతోషపడుతుంది. అలాంటి వ్యక్తి మన కర్మభూమిలో పుట్టడం మన అదృష్టం. వివేకానందుడు తెలియని ఒక విద్యాలయం లేదు. ఆయన పేరు మీద మన దేశంలో చాలా విద్యాలయాలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు పెట్టారు ఆ పేర్లు? ఆయన ఎంతో స్ఫూర్తి గల వ్యక్తి కాబట్టి పెట్టారు. మీరు ఇలా ఈ రక్తదాన శిబిరం చేసి వాళ్ళ ఆయన గుర్తు చేసుకుంటే నాకు చాలా సంతోషం. మీకు నా thanks.
ఇక్కడికి చేసిన మన సోదరులకి, సోదరి మనులందరికీ కూడా వివేకానంద జయంతి శుభాకాంక్షలు. మన మేడం గారు చెప్పినట్టుగా వివేకానంద అడుగుజాడల్లో నడుచుకుంటూ యూత్ అంతా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు నిర్వహించిన ఈ 76వ రక్తదాన శిబిరానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు పద్మజ గారికి, తెలియజేసిన పద్మజ గారికి, పెట్టిన ఉమాశంకర్ గారికి, వాళ్ళ బృందానికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అమెరికా లాంటి దేశాలలో ఇతర దేశాలకు వెళ్ళి మన భారతదేశం యొక్క విశిష్టత తెలియజేసిన వివేకానంద వస్తుంటే భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నానని, అక్కడ నుంచి సోదరి నివేదిత అనే ఒక సిస్టరు ఆయన వెంబడి వచ్చి మన భారతదేశంలో ఒక గొప్పతనాన్ని పొగిడి ఆమె ఇక్కడే తన
Search చేసి
జీవితాన్ని కూడా సంపూర్ణం చేసుకున్నారు. అట్లాంటి వివేకానంద జయంతి సందర్భంగా ఈ రక్తదాన శిబిరానికి రావటం మా అందరికీ సంతోషదాయకంగా ఉంది. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అది ఆనవల ఆంటీ.
ఆన్లోనే ఉందండి.
మన గొప్పతనం గురించి ఆయన ఎంతో ఎంతో బాగా మంచి సందేశాలు ఇస్తున్నారు. అట్లాంటి ఆయన జన్మదినాన్ని ఈరోజు మనం జరుపుకోవటం, ప్లస్ లయన్స్ క్లబ్ తరఫున ఈ మెగా రక్తదాన శిబిరం పెట్టిన బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వీళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 76వ రక్తదాన శిబిరం అంటే చాలా బాగా చేస్తున్నారు. యువత బాగా ముందుకు వచ్చి ఇంకా బాగా చేయాలి. ఇప్పుడు దాకా 76 అంటే 76 రక్తదాన శిబిరాలు అంటే చాలా ఎక్కువ, చాలా గ్రేట్ అండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని మా నుంచి మా సపోర్ట్, మా లయన్స్ క్లబ్ నుంచి కూడా మేము ఎప్పుడైనా సరే ఎలాంటి వాటికైనా మా చేతనైన మేము సహాయ సహకారాలు అందిస్తాము మా క్లబ్ తరఫున తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని ఇక్కడ దాకా పిలిచినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరినీ కవర్ చేయి. కవర్ చేయకపోతే నీకు వినపడదు వాయిస్, వాయిస్ వినపడదు. ఉంటాను.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన లయన్ మెంబర్స్ అందరికీ నా శుభాభినందనలు.
Ponnur welfare
Blood welfare association organise చేస్తున్న ఉమాశంకర్ అన్నయ్య గారికి ధన్యవాదాలు.
ఉమాశంకర్.
పద్యంలా చెప్తాను. దేవుడా ఓ మంచి దేవుడా, ఉమాశంకర్ అన్నయ్య లాంటి ఆర్గనైజర్ని ఇచ్చారు, పద్మజ ఆంటీ లాంటి సపోర్టర్ని ఇచ్చారు. అలాగే ఈ దేశంలో అందరికీ బ్లడ్ డొనేట్ చేసే మా లాంటి సపోర్ట్ చేసే వాళ్ళందరినీ ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇదే కదా ప్రజాసేవ అంటే, ప్రాణం పోసే మహాయజ్ఞం అంటే, ఇదే కదా సేవ తత్వం అంటే, నిరంతరం సేవే శ్వాస అంటే. ప్రతి మనిషి బతకాలి, ఎందరినో బతికించాలి, 10 మందికి ఆదర్శంగా నిలవాలి.